మ్యాటర్ ఏంటంటే చూసుకుంటే కనుక కేటీఆర్ పై సీఎం రమేష్ సంచలన వ్యాఖ్యలు చేసిండని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. గతంలో కనుక చూసుకుంటే కంచ గచ్చిబౌలి ఎస్సీయు ల్యాండ్, సో ఇతను సీఎం రమేష్ కట్టబెట్టి పదివేల కోట్లు తీసుకున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మన కేటీఆర్ మాత్రం బలమైన ఆరోపణలు చేసి చేయడం జరిగింది. సో ఆ త- తర్వాత వచ్చేసి మన ఫ్యూచర్ సిటీ కోసం పదహారు వందల కోట్లు కాంట్రాక్ట్ కూడా మనకు సీఎం రమేష్ కి ఇప్పించిందని చెప్పేసి కూడా కేటీఆర్ కూడా తీవ్రమైన ఆరోపణలు చేసిండు. మరి దీనికి రియాక్ట్ అయిన మన సీఎం రమేష్ కూడా కొన్ని మా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అసలు సీఎం రమేష్ ఏం మాట్లాడిండు brs పార్టీ గురించి కానీ కేటీఆర్ గురించి కానీ మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
నువ్వు ఒక నాలుగైదు నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్ని కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి. నువ్వు ఒక నాలుగైదు నెలల కిందట.
సో ఇది విషయం అన్నట్టు. మరి ఇప్పుడు సీఎం రమేష్ బీజేపీ ఎంపీ ఏపీకి సంబంధించిన పర్సన్ చెప్తున్న విషయం ఏంటంటే, నువ్వు ఒక నాలుగైదు నెలల క్రితం నా దగ్గర రాలేదా, సో మా పార్టీని మీ మా పార్టీని మీ బీజేపీలో కలుపుతాం, సో కవితను ఎలాగైనా విడుదల చేయండి అని చెప్పలేదని చెప్పేసి కూడా మాట్లాడడం జరుగుతుంది. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే కవితకు బెయిల్ వచ్చి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ కావస్తుంది. అంటే లాస్ట్ మంత్ లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకు ఆగస్టులో బెయిల్ వచ్చింది కవితకు. సో ఈయన చెప్పిన ప్రకారం చూసుకున్నా కూడా మనకి ఇది జూలై అయినా కూడా జూ జూను జూ జూన్ కావచ్చు, మే కావచ్చు, ఏప్రిల్ కావచ్చు, మార్చి కావచ్చు, ఫిబ్రవరి కావచ్చు, ఈవెన్ జనవరి వేసుకున్నాం ఒక ఐదు ఆరు నెలలు అనుకున్నా కూడా కవితకు అప్పటికే ఒక ఆరు నెలల ముందు బెయిల్ వచ్చింది కదా. మరి ఇప్పుడు ఆ టైంలో వచ్చి మరి కేటీఆర్ కానీ వీళ్ళు brs సంబంధించిన వాళ్ళు కానీ సీఎం రమేష్ ఎందుకు కలిపి కలుస్తారు అని చెప్పేసి కూడా చాలా మంది మెదులుతున్న ప్రశ్న నాకు తెలిసినంత వరకు అయితే. మరి ఇప్పుడు నిజంగానే మనం మామూలుగా మాట్లాడుకున్న కూడా విషయం ఏంటంటే ఆల్రెడీ ఆగస్టులో బెయిల్ వస్తే మరి కేసీఆర్ కేటీఆర్ కానీ మనకు జనవరిలో కానీ ఫిబ్రవరిలో ఎందుకు కలుస్తాడు, నేను పార్టీని అందులో కలుపుతాడని ఎందుకు చెప్తాడు అనే అంశాలు కూడా చాలా కూడా బలంగా వినిపిస్తున్నాడు మనకు అర్థమవుతున్నాయి. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు కేటీఆర్ వచ్చేసి కంచ గచ్చిబౌలి ఎస్యూ ల్యాండ్ సీఎం రమేష్ కి కట్టబెట్టిండు రేవంత్ రెడ్డి అని చెప్పేసరికి మరి సీఎం రమేష్ వ్యాఖ్యని మాట్లాడడం జరిగిందని చెప్పేసి మనకు అర్థమవుతుంది. మరి అందులో క్లారిటీ ఏమైనా ఉందంటే క్లారిటీ చాలా కూడా మిస్ అయినట్టు అర్థమవుతుంది లిటరల్ కనుక చూసుకుంటే.
మరి ఆయన చెప్పిన విషయం ప్రకారం చూసుకున్న నాలుగు నెలలు అంటే అది హైలీ ఇంపాసిబుల్. ఎందుకంటే వన్స్ బెయిల్ వచ్చినాక మరి వాళ్ళు మాత్రం ఎందుకు వెళ్తారు, brs పార్టీని ఎందుకు విలీనం చేస్తారు? ఇక్కడ సీఎం రమేష్ గారిని కొంతమంది ఏపీ నాయకుల విషయంగా అర్థం కాని విషయం ఏంటంటే, అక్కడ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన సోనియా గాంధీలోనే కాంగ్రెస్ లోనే కలుపుతామని చెప్పేసి brs పార్టీని సో హ్యాండ్ ఇచ్చేసి పక్కకు వచ్చేసి పది సంవత్సరాలు సీఎం గా ఉన్న కే కేసీఆర్ వచ్చేసి సీఎం రమేష్ అనే పర్సన్ అనే వాడు ఒక ఎంపీ, ఆ ఎంపీ దగ్గరికి వచ్చేసి మొరబెట్టుకుని అయ్యా బాబు నేను మీ పార్టీలో కలుపుతానని చెప్తాడా? అది చెప్పడానికి కూడా నమ్మశక్యంగా ఉండాలి కదా ఎవరు చెప్పినా కూడా. కేసీఆర్ ఏంది, కేటీఆర్ ఏంది, వాళ్ళ ఏంది, వాళ్ళ వాళ్ళ లెవెల్ ఏంది? ఒక సీఎం రమేష్ ఒక ఎంపీ దగ్గరికి వచ్చేసి బాబు మా పార్టీని మీ దాంట్లో కలుపుతామని చెప్తారా? ఎవడైనా నమ్మేటట్టు ఉండాలి చెప్తే. ఇప్పుడు స్క్రిప్ట్ రెడీ చేయాలి కానీ మరీ ఇంత దారుణంగా ఇంత నీచంగా ఎవడు కూడా నమ్మశక్యంగా లేనంటే స్క్రిప్ట్ రెడీ చేసి ఎవడు మాత్రం ఏం నమ్ముతాడు? నమ్మశక్యంగా ఉండాలి. నిజంగా చెప్తే అరే స్క్రిప్ట్ అరే అద్రిపోవాలి, ఇది చెప్పిండా సీఎం రమేష్ ఇలా చెప్పిండా అలా చెప్పిండా, కేటీఆర్ ఇలా చేసిండా అలా చేసిండా అనుకోవాలి తప్పించేసి నాలుగు నెలలు ఐదు నెలల క్రితమే కవితను రిలీజ్ చేయడానికి వచ్చి కలిసిందంటే ఎవడైనా నమ్ముతాడా? ఎవడు నమ్మడు. అక్కడ మ్యాటర్ ఏంటంటే స్టార్టింగ్ లోనే పెద్ద బ్లండర్ మిస్టేక్ ఉందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఆయన చెప్తున్న విషయం ఏంటంటే మరి నువ్వు వచ్చి కలువు, నువ్వు సీసీ కెమెరాలు అంటే సీసీ కెమెరాలు ఉంటే ఉండొచ్చు, కలవచ్చు, ఆ దానికోసమే కలుసుడు అని చెప్పేసి మళ్ళీ ఇంకా brs పార్టీని విలీనం చేస్తామని చెప్పేసి చెప్పడం కూడా చాలా కూడా ఇది హాస్యాస్పదం అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో ఎవరైనా కావచ్చు, ఇప్పుడు కేటీఆర్ అనేటోడు కేసీఆర్ అనేటోడు తెలంగాణతో పేగుబంధం ఏర్పరచు, అలాంటి వాడు వచ్చేసి బీజేపీను కాంగ్రెస్ ను కలిపే ఛాన్స్ లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. సో అప్పుడు అన్నాడు నిజంగానే లిటరల్ కనుక చూసుకుంటే ఏంటంటే కే తెలంగాణ ఇచ్చినప్పుడు కాంగ్రెస్ లో కలుపుతామని చెప్పిండు. తర్వాత ఏంటంటే మళ్ళీ కాంగ్రెస్ లో కలిపితే మళ్ళీ పాత పద్ధతులు ఆ పానాటి రోజులు పాత రోజులు వస్తాయని గ్రహించి కేటీఆర్ కేసీఆర్ నేనే సీఎం ఉంటా, సో నేనే ఆ, ఉంటా, సో నా పార్టీని విలీనం చేయని చెప్పేసి కూడా సైడ్ అవ్వడం జరిగింది. సో what ever reason ఏమన్నా కావచ్చు, విషయం ఏంటంటే ఇది విషయం. దీని గురించి మరి కేటీఆర్ ఎలా ఏ విధంగా ఏం ఏ విధంగా మాట్లాడినా మనం ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
పేపర్లో నేను దాదాపు మూడు నెలల కిందే చెప్పిన కంచ గచ్చిబౌలి భూముల విషయంలో, కంచ గచ్చిబౌలి భూముల విషయంలో పిల్లలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు వీరోచితంగా పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళు మన పార్టీ ఆఫీస్కి వచ్చిర్రు. వచ్చి అన్న మరి మీరు కూడా సపోర్ట్ చేయాలి, మీ పార్టీ సపోర్ట్ చేయాలని అడిగారు. తప్పకుండా చేస్తాం, మీ పోరాటంలో న్యాయం ఉంది. ఎట్లా నాలుగు వందల ఎకరాల భూములు అటవీ భూములను ఎట్లా గిరివి పెడతారు, ఎట్లా అమ్ముతారు, అమ్మడానికి వీలు లేదు, తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి పెద్దలు కేసీఆర్ గారితో మాట్లాడి ఆ నాలుగు వందల ఎకరాలు ఎట్టి పరిస్థితులు ఎవడు కొనద్దు, కొంటే మాత్రం బాగుండదు, మళ్ళా మా గవర్నమెంట్ వచ్చినాక మొత్తం ఇంచు ఇంచు కూడా వాపస్ తీసుకుంటామని నేను స్టేట్మెంట్ ఇచ్చిన. అదే రోజు నేను చెప్పిన ఈ మొత్తం భూముల అమ్మకము, ఈ మొత్తం భూములు గిరివి పెట్టి పదివేల కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిండ్రో, అలా రెండు చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిండ్రో, ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పిన. పేరు చెప్పురు సార్, పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు. నేను పేరు చెప్పా, వాడు దొంగ, ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు, దొంగతనం అయినాక మీకు చెప్తా అని చెప్పిన. దొంగ నిన్న బయటపడ్డాడు.
సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ, ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో కంచె గచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట. ఎవరి ఫ్యూచర్ కోసం నాకైతే తెలియదు, ఫ్యూచర్ సిటీ అట. ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట, ఆ రోడ్డు పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో వేస్తున్నట. దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు, ఆయనకి ఇచ్చిండు కాంట్రాక్ట్. నేను అడుగుతున్నా.
ఇది విషయం. ఇక్కడ మన కేటీఆర్ చెప్తున్న విషయం ఏంటంటే, మనకి కంచ గచ్చిబౌలి ఎస్సీఓ ల్యాండ్ కి సంబంధించిన కొంతమంది స్టూడెంట్స్ వచ్చేసి సార్ ఇలా జరుగుతుంది, ఇక్కడ నాలుగు వందల ఎకరాలు కూడా అమ్మడానికి సిద్ధంగా పెట్టిరు. సో ఇది అమ్మడం అమ్మకానికి పెడితే మొత్తం మొత్తం అక్కడ జంతువులు ఉన్నాయి, వన్యప్రాణులు ఉన్నాయి, చాలా కూడా ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అన్ని కూడా ఆగమైపోతాయి. సో మీరు ఏ విధంగా వచ్చేసి దీన్ని ఆపే ప్రయత్నం చేయండి అని చెప్పేసి స్టూడెంట్స్ వచ్చి అడిగారు. సో దానికి నేను రియాక్ట్ అయినా, మీ మీ యొక్క ఉద్యమంలో న్యాయం ఉంది, నేను మీ తరపున పోరాటం చేస్తానని చెప్పేసి కేటీఆర్ మాట్లాడటం నాకు అర్థమవుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మరి ఇప్పుడు సీఎం రమేష్ అనే పర్సన్ కి ఏదో ఇప్పుడు ఆ కేటీఆర్ ఏదో చెప్పిండని చెప్పేసి విమర్శ చేసాడు తప్పించేసి అసలు సీఎం రమేష్ కి తెలంగాణకు అసలు సంబంధమే లేదు. సీఎం రమేష్ ఎవరు, ఆ ఈయన పోయి ఆయన ఎందుకు అడుగుతాడు, ఆ మాత్రమే తెలీదా? ఆ చూసేటోళ్ళు కూడా అంత పిచ్చోళ్ళు అయితే ఏం కాదు కదా. కంచగచ్చిబౌలి గురించి ఏదో ఇష్యూ అయిందని చెప్పేసి ఇప్పుడు కేటీఆర్ ఫ్యూచర్ సిటీకి పదహారు వందల యాభై కోట్లు కాంట్రాక్ట్ ఇచ్చిందని చెప్పేసి కేటీఆర్ మాట్లాడంగా సీఎం రమేష్ ఫైర్ అయిపోయి కూడా మాట్లాడడం జరుగుతుంది. కానీ అందులో మ్యాటర్ ఏందని చూసుకుంటే మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కేటీఆర్ అనే కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తాం, కవితను తీసుకొస్తాం అనేది అది అంతా ఉత్తి ఉత్తమ ముచ్చట్లు, ఎవడు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అవన్నీ పనికిరాని ముచ్చట్లు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లిటరల్ కనుక చూసుకుంటే ఇక్కడ మనకు చూసుకుంటే కనుక ఏదో చూసి పెట్టాలి. ఇప్పుడు ఒక ఆయన కామెంట్ చేసి ఇంకొక ఆయన కామెంట్ చేయాలి, కౌంటర్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఒక కౌంటర్ ఇస్తే రీకౌంటర్ ఇవ్వాలి, అది అది జరిగింది తప్పించేసి అక్కడ అంత మ్యాటర్ ఏం లేదు. ఈయన కనుక బీఆర్ఎస్ కనుక టీడీపీ కాదు మనకు బీఆర్ఎస్ కానీ కేసీఆర్ కానీ కలవాలంటే డైరెక్ట్ నరేంద్ర మోడీ సమక్షంలో ఉంది, ఆయనకు ఆ రేంజ్ అయినది. కేసీఆర్ కానీ కేటీఆర్ రేంజ్ అయింది నరేంద్ర నరేంద్ర మోడీతో మీట్ అయ్యి సో వాళ్ళతో డీల్ చేసే రేంజ్. ఈయన వచ్చేసి సీఎం రమేష్ తోటో వాళ్ళతోటో వీళ్ళతోటో తో వాళ్ళతో అంతంత సినిమా లేదు, ఆ రేంజ్ కదా వాళ్ళ రేంజ్ హై రేంజ్ అన్నట్టు. ఆయన ఏం చెప్తుండే, ఈడీ కేసు కాకుండా చూసుకుంటూ, ఈడీ కేసు కాకుండా చూడు, సో మా పార్టీ మీ పార్టీలో విలీనం చేస్తామని చెప్పేసి ఈడీ కేసు కాకుండా చూడడానికి మరి వీళ్ళ సీఎం రమేష్ సంబంధించి నాకైతే అర్థం కావట్లేదు. లిటరల్ కనుక చూసుకుంటే సీఎం రమేష్ ఇలాంటి మాటలు బంద్ చేయని చెప్పేసి చాలా మంది కూడా బీఆర్ఎస్ అభిమానులు మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే చేసిందంటే మ్యాటర్ లేదు, పాలు లేదు, తొక్కలేదు, తోటకూర లేదు, ఏం లేదు, అన్ని కూడా ఉత్తుత్తి ముచ్చట్లు అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు కౌంటర్ ఏదో చెప్పాలి ఏదో చెప్పాలని చెప్పేసి ఉంటుడు. ఆయన దొరికిన విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ ఆగస్టులో బెయిల్ వస్తే నాలుగు నెలల క్రితం వచ్చి కేటీఆర్ కలిసిండు, నా దగ్గర సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి అని చెప్పాను. నీ దగ్గర సీసీ ఫుటేజ్లు ఉంటే ఏముంటుంది, అక్కడ నువ్వు చెప్పే మ్యాటర్లో క్లారిటీ లేకుండా నువ్వు ఏ ఫుటేజ్ ఉన్నా ఏం అవసరం లేదు. ఇప్పుడు సీఎం రమేష్ అనుకో ఢిల్లీ పోయినప్పుడు కలత కలవచ్చు, దాని తప్పేముంది, అంతేగాని చెప్పేసి నువ్వు కవిత గురించి మాట్లాడే ఆల్రెడీ కవిత బయట తిరుగుతా అంటే ఆల్రెడీ కవిత బెయిల్ వచ్చినాక నిన్ను కలిసి మళ్ళీ ఇంకా కవితకి బెయిల్ ఇప్పి కవితను తీసుకురా బయటకు అని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అది ఇదొక్క విషయం మాత్రం మ్యాక్సిమం కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా మాత్రం ఇది ఒక్క టాపిక్ పట్టుకుని మాత్రం చాలా కూడా వైరల్ చేస్తూ, చాలా కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే, చాలా మంది చెప్తున్న విషయం ఏంటంటే, నువ్వు చెప్పేటప్పుడు క్లారిటీ చెప్తే అయిపోయింది. సో ఇప్పుడు కాదు, ఒక సంవత్సరం క్రితం వచ్చిండు అని చెప్పేసి అంటే మరి నిజంగానే వచ్చిండు ఏమని చెప్పేసి జనాలు కూడా నమ్మే ప్రయత్నం చేస్తారు. కానీ ఆరు నాలుగు నెలల క్రితం, ఐదు నెలల క్రితం అంటే అక్కడ కూడా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి కూడా చాలా మంది brs శ్రేణి కావచ్చు, చాలా మంది కేసీఆర్ అభిమానులు కూడా మాట్లాడడం జరుగుతుంది. సో చాలా మంది వాళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే, ఇప్పుడు నిజంగానే వచ్చిండు అనుకుంటే చాలా మీకు ఒక స్క్రిప్ట్ రెడీ చేసుకుని క్లారిటీ చెప్తే అయిపోయింది. నాలుగు నెలలు అనేసరికి అంతా కూడా బిస్కెట్ అయిపోయింది. కాబట్టి సీఎం రమేష్ మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా మాట్లాడి చాలా క్లారిటీ మెయింటైన్ చేయని చెప్పేసి చాలా మంది కూడా సలహాలు సూచనలు ఇస్తారు. సో ఫైనల్ ఏం చెప్తున్న విషయం ఏంటంటే, కేటీఆర్ అనేవాడు, కేసీఆర్ అనేవాడు, హరీష్ రావు అనేవాడు brs పార్టీని ఎప్పటికి కూడా బీజేపీలో విలీనం చేయడు. ఇది పక్కా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఈవెన్ కాంగ్రెస్ లో కూడా విలీనం చేయడు, ఓకేనా? ఇది పక్కా. ఎవడో వచ్చి ఏదో చెప్తాడు అని చెప్పేసి అనుకుంటే అది ఉట్టి ఉత్తమ ముచ్చట తప్పించేసి అందులో పాయింట్ వన్ పర్సెంట్ కూడా నిజం ఉండదు. ఇది విషయం. Okay, thank you.